శ్రమలు ఎప్పుడూ రాకూడదని దేవుని ప్రార్థిస్తాము. ఒకవేళ శ్రమలో ఉంటే నేను శాపంలో ఉన్నానా, దేవుడు నన్ను ఎందుకు పరీక్షిస్తున్నాడని చింతపడతాము. శ్రమలు ఎదుర్కోవడానికి మనకు శక్తి సరిపోదు. సైతాను వదిలిపోడు. అందుకే యేసు రక్తమే మనకు జయము.
ఈరోజు 20వ లెంటు దినము, అనగా 20వ శిలువ శ్రమల ధ్యాన రోజు. 20 రోజులు మనలను సిలువ యొద్దకు నడిపించిన సిలువనాథుడైన యేసుకే మహిమ కలుగును గాక. ఆమేన్. మిగిలిన సగం 20 రోజులు క్రమం తప్పకుండా ధ్యానాలలో నడిస్తే 40 రోజుల ముగింపుకు మంచి ఫలం ఆ త్రియేక దేవుడు దయచేయును గాక. ఆమేన్. శ్రమకాలం సమసిపోయి విజయం సంతరించి దేవుడు మంచి ఈవులతో నింపును గాక. ఆమేన్. నేటి సిలువ ధ్యానంలోని అంశం సిలువలోని విజ్ఞాపన ప్రార్థన. పరిశుద్ధ గ్రంథంలోని లూకా సువార్త 22వ అధ్యాయం 39 నుండి 46 వచనముల వరకు చదువుకుందాము. ప్రార్థన. దయగల యేసు ప్రభువా, మా నిమిత్తమై నీవు శ్రమలు పడుచున్నావు. ఎంత కష్టమో భయంకరమో తెలిసే వచ్చినావు. మాకు భయం ఉన్నదన్న చోటికి మేము వెళ్ళము. నీవు తెలిసే వచ్చి సిలువ కేగినావు గనుక వందనములు. నా నిమిత్తమైన శ్రమలు కాదు, మా నిమిత్తమైన శ్రమలు అనుభవించినావు. నీ శ్రమల గొప్పతనము, మహిమ, ఉపకారము ఈ మూడును గ్రహించే మనోనిదాన ధ్యానము దయచేయము. ఒక బోధకుడు అంతా బోధించి సిలువ బోధించకపోయినట్లయినా అంతా సున్నే. అలాగే మా జీవితంలో ఎన్నో దర్శనములు, ఎన్నో ఉపకారములు ఉన్నా మా శ్రమలు ఎన్ని తీసివేసినా, అనగా సిలువ తెలియకపోతే ఏమి లాభము? మేము కొద్దిమందిమే అయినా కొంతసేపు అయినా ధ్యానం యొక్క ఊట కలిగించమని వేడుకొనుచున్నాము. తలంపులకు కావలసిన ధైర్యము, ఆదరణ కలిగించుము. లోకమంతటా సిలువ ధ్యానం చేయుచుండగా వారందరి మధ్య నీవుండుము. ఆమేన్. ప్రభు యొక్క శ్రమలు అనేకులు విచారముతో చేయుదురు, కానీ మన శ్రమలు శిక్షలు భరించుటకు ఆయన చేసెను గనుక మనకు సంతోషము, ఆయనకు విచారము. ఒకరు ఒక బోధకుని చూచి ఏమి బోధించవెలుచున్నావు అని అడిగాను. అందుకు ఆ బోధకుడు ఫలానా వాక్యం బోధించుచున్నాను అన్నప్పుడు ఆ ప్రశ్నకుడు నీ వాక్యం అంతా బోధించి సిలువ చెప్పకపోతే అంతా వృధా అని చెప్పాను. మన శిక్షలు, పాపములు, భారము ఆయన తన మీద వేసుకున్నాడు. పునరుత్థానము ఉపయోగమే, కానీ సిలువ ఎక్కువ ఉపయోగము. ధ్యానము. ప్రభువు మన కొరకు పడిన శ్రమ.
ఒక బల్ల మీద అరటి పండ్లు, సపోటాలు, రొట్టెలు, ఆహారము, బట్టలు, అచ్చుపడిన పుస్తకాలు ఒక బీదవానిని కూర్చుండబెట్టి తినమంటే తినునా? వద్దని అంటాడా? అతని కాళ్ళు బురద, శరీరము చెమట, బట్టలు మాసిపోయెను, తల మాసెను, చేతులు అశుభ్రముగా ఉండెను, అలసిపోయి చేతుల మీద ఆనుకొనెను, దాహముగా ఉండెను. తింటాడా? బట్టలు కట్టుకుంటాడా? బాటసారి పైవన్నీ శుభ్రం చేసుకుని అప్పుడు భోజనమునకు కూర్చుండవలెను. ముందు స్నానం చేసి అన్ని పనులు చేసి తిండి తినినా తిన్నట్టు ఉండును. అలాగే సిలువ మీద ప్రభు ఉండి కష్టములు తీసివేయకుండా బైబిల్ చదువు, విశ్వాసముగా ఉండుము అని చెప్పి పరలోకంలో ఎన్ని భాగ్యాలు, ఇహలోకంలో ఎన్ని భాగ్యాలు ఉన్నవని చూపించినా అతనికి శాంతి ఉండునా? పాపము, శిక్ష, భారము తీసివేసిన ఎడల పై వాటి కొరకు ప్రయత్నం చేయును. ఉదాహరణకు పిల్లవానిని కోతి కరువగా బాధ కలిగి ఏడ్చెను. ఊరుకొనమన్నా బిస్కెట్లు ఇచ్చినా ఏమి లాభము? బాధ పోవలెను. అలాగే సిలువ వలన కూడా ఒకరు మోక్షలోకం గురించి అంతా విని అవన్నీ కూడా బాధలు కష్టాలు ఉంటే చచ్చిన తర్వాత ఏమగుదుమో అనెను. ఆయన సిలువ మీద అన్నీ తీసివేసిన పరలోకంలోని మహిమ, భూలోకంలోని మహిమ వినగలరు, దాని కొరకు ప్రయత్నించగలరు. పాపములు, వ్యాధులు, మిగిలినవన్నీ నరకము, మరణము కూడా కలదు. వాటికి సంబంధించిన శిక్ష అంతా శిలువ మ్రాను మీద ఉన్నవి. అవి మన మీద లేకుండా పోవును. ఎప్పుడు? మన అవిశ్వాసము, అశ్రద్ధ అవన్నీ పోగొట్టుకున్నప్పుడు. ఆయన చేసిన మహోపకారం ఏదనగా మనకు అడ్డముగానున్న శ్రమలన్నీ ఆయన భరించెను. ప్రభువా, ఇవన్నీ నా నిమిత్తమే అనుభవించినావు. నా మీద నుండే 3 అవస్థలు అనుభవించినావు. నీ మీద వేసుకున్నావు, నా మీద లేకుండా చేసినావు గనుక వందనములు. పై 3 పనులు చేసి మా విషయంలో గొప్ప మహోపకారము చేసినావు. అటు అనుభవము మా జీవితంలో రుజువు చేయమని వేడుకొనుచున్నాము. ఆమేన్. సిలువ ధ్యాన కూటము. ధ్యానకూట ఉద్దేశం ఏమనగా ప్రభువు మనకు ఏమి తలంపు కలిగించునో అనేది. ప్రార్థన కాదు, మనము మాట్లాడుట కాదు, కానీ ఒక ధ్యానాంశము కలిగి ఉండుట మంచిది. మండల కాలంలో ప్రభుని సిలువ ధ్యానంలో ఉండుట మంచిది. సిలువ ధ్యానములో అనేక అంశములు కలవు. ఈ చివరి శ్రమ మట్లాదివారముతో ప్రారంభము, ముఖ్యముగా మరల ఆదివారమునకు పునరుత్థానము. ఆయన మనస్సులో రాబోయే శ్రమల తలంపులు ఉన్నవి. అవి బహిరంగ శ్రమలు కాదు. సిలువ మీద కొట్టబడుదును అను తలంపు కాదు, చనిపోవుదును అనే తలంపు కాదు. కానీ ఎప్పుడైతేనేమి, సర్కిటులోనైతేనేమి, గెత్సేమనేలోనైతేనేమి, సిలువ ముందు అయితేనేమి, ఆయన శ్రమలో ఎవరిని ధ్యానించెను?
ఆ శ్రమలో యేసు ప్రభు నన్నే ధ్యానించెను, నన్నే తలంచెను. తన శ్రమలో యేసు ప్రభువు నన్నే తలంచెను. నన్ను గురించి ఆయన ధ్యానిస్తూ శ్రమపడుతూ చనిపోయెను. నన్ను గురించి ఆయన ఏమని తలంచెనో ఇప్పుడు పుట్టిన నన్ను గురించి ప్రభువు అప్పుడు తలంచినాడా? నన్ను గురించి ఆయనకు అప్పుడే జ్ఞాపకము వచ్చెనా? నా శ్రమలో నేనున్నానా? నిజమైతే నీవు నేను కృతజ్ఞులమై ఉండవలెను. ఇప్పుడున్న నన్ను ఆయన తలంచుకునేనా? ఓ ప్రభువా, నీవు మమ్మను తలంచుకున్నావు కనుక వందనములు. మరియు నీవు దేవుడవు గనుక అందరినీ తలంచుకొనగలిగినావు. సాధారణముగా ఏ పని మొదలుపెట్టినా మొట్టమొదట చాలా ఉద్రేకముగా ఉండి తరువాత తరువాత ఉద్రేకము తగ్గును. విజ్ఞాపన ప్రార్థన విషయంలో కూడా ఉండి తరువాత సాధారణమైపోవును. బైబిలులో మొదటి నుండి చివరి వరకు అనేక విజ్ఞాపన ప్రార్థనలు ఉన్నవి. ఇది శ్రమకాలము గనుక ప్రభు శిలువ మీద చేసిన విజ్ఞాపన ప్రార్థన జ్ఞాపకం చేసుకుందుము. అయితే ప్రభువు మిక్కిలి కఠినమైన విజ్ఞాపన చేసెను. ముఖ్యముగా హింసించే వారి కొరకు చేసెను. రెండు రకములైన శత్రువులు ఈ లోకంలో కలరు. మొదటిగా నిజముగా కీడు చేయవలెనని ఆలోచించేవారు, పూర్తిగా శత్రువులు. రెండవదిగా మన పక్షముగా లేనివారు, వ్యతిరేక పక్షముగా ఉన్నవారు. వీరు నిజముగా కీడు చేసే శత్రువులు. వీరిని ప్రతిపక్షము వారు అందుము. న్యాయముగా మనతో విరోధపడేవారు, వాదించేవారు మీరు అగుదురు. సిద్ధాంతములను బట్టి విరోధులగుదురు. నచ్చలేదు గనుక విరోధముగా ఉందురు. కీడు చేయని ఉద్దేశం కలిగి ఉందురు. మనతో ఏకీభవించరు. భిన్నాభిప్రాయము కలిగి ఉందురు. ఇవన్నీ కలిపితే న్యాయము గనుక విరోధము. ఉదాహరణకు ఒక సమావేశంలో వాదించుకొందరు. ఒకరి సిద్ధాంతము ఒకరికి నచ్చక వాదించుకొని తరువాత షేక్ హ్యాండ్ తీసుకుందురు, లేక టీ తీసుకుందురు. ఈ దిన ధ్యానంలో యేసు ప్రభు తన విరోధుల కొరకే చేయగలిగిన ఎడల, అంత కఠినమైన పనే చేయగలిగిన ఎడల, మన స్నేహితుల కొరకు ఇంత సులువైన పని చేయలేమా? ఇది జ్ఞాపకం ఉంచుకొని ఎవరిని గురించి ప్రార్థించుచున్నామో వారిని జ్ఞాపకం ఉంచుకొని చేయవలెను. అలాగు చేయు శక్తి శిలువనాథుడు మీకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. యేసు ప్రభువా, నీ శత్రువుల కొరకు చేసినావు. అంత గొప్ప పని ఎవరూ చేయలేదు. అనేక భక్తులు చేసినారు, కానీ వారు మనుష్యత్వముతో చేసిరి. కానీ నీవు దైవత్వముతో చేసినావు గనుక నీ పని ఎవ్వరూ చేయలేదు. శ్రద్ధ, జాలితో చేసే మనసు, చేసేవారిని తలంచుకొనుట, విన్నవారిని తలంచుకొనుటకు అంశం తలంచుకొనుట, ఈ రెండు జ్ఞాపకం ఉంచుకొనున్నట్లు మనస్సు దయచేయము. ఆమేన్.
ఇంతవరకు దేవదాస్ అయ్యగారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత. ఈరోజు శిలువ పాఠంలో ఆయన పాడించిన పాటను విందాం.
మనస యేసు మరణ బాధ నెనసి పాడవే, తన నెనరు చూడవే, యాఘనుని గూడవే, నిన్ను మనుపజ చుటరసియే మరగ వేడవే. మనస యేసు మరణ బాధ నెనసి పాడవే. తన్ను జంపు శత్రువులకు దయను చూపెనా, తన నెనరు చూపెనా, ప్రభు కనికరించెనా, ఓ జనకై జనుల క్షమించు మనుచు వేడెనా. మనస యేసు మరణ బాధ నెనసి పాడవే.